కళ్యాణ్ రాజ్ని బయటికి తీసుకుని వచ్చి రాజుతో ఇలా మాట్లాడుతూ ఉంటాడు. అన్నయ్య, నాకు ఒక సమస్య వచ్చిందిరా అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే రాజు అయితే ఏంటి ఆ సమస్య అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఆ సమస్య ఏంటో చెబితే నువ్వు తట్టుకోలేవు. నాకు డాక్టర్ గారిని మేము వెళ్ళి కలిసి వచ్చాము. అప్పుకి ప్రాబ్లం ఉంది అన్నారు. ఆ ప్రాబ్లం అప్పు తొమ్మిది నెలల వరకు అలాగే సా మోస్తే అప్పు ప్రాణాలకే ప్రమాదం అంటున్నారు అన్నయ్య అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే రాజు అయితే ఏంటి అప్పుకి ప్రాబ్లం ఉందా, సరేలే నువ్వేం బాధపడకు అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే కళ్యాణ్ అయితే ఏంట్రా ఇప్పుడు నాకు ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు, అదే ఇప్పుడు నువ్వు నా ప్లేస్లో ఉంటే ఏం చేస్తావురా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఆ మాట వినగానే రాజు అయితే వెంటనే అప్పుకి ఈ సమస్య గురించి చెప్పి అప్పుని ఆ సమస్య నుండి బయటపడేద్దాం, ఇది కాకపోతే ఇంకొకటి ఇంకొకటి ఏమైనా రాదా ఏంటా అని చెప్పి రాజు అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న కళ్యాణ్ అయితే అది నిజమేరా, కానీ అలా చెప్పగలనా అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే రాజు అయితే ఎందుకు చెప్పలేవు, నీ భార్యకు నువ్వే ధైర్యం ఇవ్వాలి అని చెప్పి రాజు కళ్యాణ్తో అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న కళ్యాణ్ వెంటనే అయితే వెళ్ళి నువ్వు వదినకు ధైర్యం చెప్పు అన్నయ్య అని చెప్పి అంటాడు. ఆ మాట విని రాజు ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంట్రా ఏమంటున్నావు అని చెప్పి అంటూ ఉంటాడు. అవునన్నయ్య, ప్రాబ్లం ఉన్నది అప్పుకు కాదు కావ్య వదినకి, వదినకి ప్రాబ్లం ఉంది, బిడ్డ బతికితే వదిన చనిపోతుంది అని చెప్పి కళ్యాణ్ అంటాడు. ఆ మాట విని రాజు ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఇక అక్కడ ఉన్న కళ్యాణ్ అయితే మేము డాక్టర్ని కలిసి వచ్చామన్నయ్య, ప్రాబ్లం ఉన్నది అప్పుకి కాదు కావ్య వదినకి, కావ్య వదిన బ్రతకాలి అంటే కడుపులో ఉన్న బిడ్డ చనిపోవాలి, లేదు మనకి బిడ్డే కావాలి అనుకుంటే వదిన బతకదు అని చెప్పి కళ్యాణ్ అంటాడు. ఆ మాట విని రాజు అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి కళావతిని గుర్తు తెచ్చుకొని చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక కళావతికి ఈ విషయం తెలిస్తే కళావతి ఏమైపోతుంది? కళావతి తన కడుపులో పెరుగుతున్న బిడ్డ కోసం ఆరాటపడుతూ ఉంది.
చాలా.
కళావతికి ఎలా చెప్పాలి అని చెప్పి రాజు ఆలోచిస్తూ ఉంటాడు.